అనగనగా ఒక ఊరి చివర పచ్చని మైదానంలో మూడు ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయడం, కలిసి తిరగడం చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి సింహాలు వీటి జోలికి రాకపోయేవి. కొంతకాలానికి ఏదో విషయంలో ఈ మూడు ఆవుల మధ్య గొడవ అనేది జరిగింది. ఈ మూడు ఆవులు మూడు దిక్కులకు వెళ్ళి మేత మేయడం అనేది జరిగేది. ఇదే మంచి సమయం అనుకుని ఆ పులి సింహం పొదల్లో దాక్కుని ఒక్కొక్క దాన్ని చంపేయడానికి సిద్ధపడినవి. ఒకరోజు ఒక ఆవును పులి అనేది చంపడానికి అనేది పరుగు పెడుతూ ఆవును పరిగెత్తిస్తూ వెళ్తూ ఉన్నది. అలాగే సింహం కూడా ఇంకొక ఆవుని పరుగు పెట్టిస్తూ చంపడానికి అనేది సిద్ధమైంది. ఎలా అయితే ఈ మూడు ఆవులు ఆ పులుల నోట్లో పడడం జరిగినాయి. ఒక్కొక్క దాన్ని చంపేశాయి.
కథలో నీతి ఏంటంటే ఐకమత్యమే బలం. లైక్ చేయండి.